100 రోజులు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయి, ఏ విధంగా ఇచ్చినటువంటి హామీలను అమలు చేస్తూ ఒక సుపరిపాలన అందిస్తుందనేది మనందరం కూడా ఒకసారి చర్చించడం కోసం ఈ ప్రజావేదిక ద్వారా మనకి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనందరం కూడా చూసాం, 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఏ రోజు కూడా తాడేపల్లి ప్యాలెస్ గడప దాటకుండా పరదాలు కట్టుకొని ఆయన పర్యటనకు వస్తే చెట్లు కొట్టివేసి అనేక విధాలుగా ప్రజలను ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి నుంచి ఈరోజు రాష్ట్రంలో మనకి జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున అత్యధికమైనటువంటి మెజారిటీతో దేశంలో ఏ పార్టీకి ఇవ్వని విధంగా కూటమి ప్రభుత్వానికి 92% ఈరోజు సీట్లు గెలిపించి అధికారాన్ని ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి దుర్మార్గాన్ని ఏ విధంగా తిప్పికొట్టారనే దానికి నిదర్శనాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మన నియోజకవర్గంలో నేను 3 సార్లు పోటీ చేశా. రెండవసారి ఈరోజు శాసనసభ్యులుగా ఎన్నికైన ఈ విధంగా ఈరోజు నిలబెట్టే అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ నియోజకవర్గ చరిత్రలో గతంలో లేని విధంగా, భవిష్యత్తులో రాని విధంగా 72,000 పేజీలకు మెజారిటీతో నన్ను గెలిపించారు మీరు అందరూ కూడా. ముఖ్యంగా దువ్వ గ్రామంలో 100కి 68 మంది నాకు ఓటు వేశారు, కూటమి ప్రభుత్వానికి ఓటు వేశారు. అక్కడ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మోడీ గారు ఆశీస్సులతో నన్ను బలపరిచి ఈ రోజు దువ్వ గ్రామంలో ఏకపక్షంగా 100కి 68 మంది నాకు ఓట్లు వేసి గెలిపించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా ముఖ్యంగా ఈ 5 సంవత్సరాలు, గతంలో 5 సంవత్సరాల్లో నేను శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఈ గ్రామాన్ని దత్తత తీసుకుని ఈ గ్రామాన్ని అన్ని రకాలుగాను కూడా అభివృద్ధి చేశాను. ఆ రోజు కొన్ని కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించుకున్నాం. ఈ రోజు భవిష్యత్తులో రాబోయే 5 సంవత్సరాల్లోనూ కూడా మళ్ళా ఈ గ్రామాన్ని సర్వతోముఖాభివృద్ధి చేస్తాను. మీ అందరికీ కూడా ఈ గ్రామాన్ని ఒక మంచి గ్రామంగా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటానని మరొకసారి ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈ గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి. రైతాంగం ఎక్కువగా ఉన్నటువంటి గ్రామం, కౌలు రైతులు ఎక్కువగా ఉన్నటువంటి గ్రామం, వ్యవసాయం మీద ఆధారపడేటటువంటి గ్రామం. ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా నాకు తెలుసు. వీటన్నింటినీ కూడా పరిష్కరించే దిశగా కూడా కృషి చేస్తానని సందర్భంగా తెలియజేస్తున్నా. రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ సమస్యలు పరిష్కరించి, ముఖ్యంగా ఈరోజు ఈ గ్రామంలో ఉన్నటువంటి త్రాగునీటి సమస్య ఏదైతే ఉందో, ఇంటింటికి మంచినీళ్ళు రానటువంటి పరిస్థితి ఈ గ్రామంలో ఉంది.
ఆ తాగునీటి సమస్యను పరిష్కరించి మీ అందరికీ కూడా ఇంటింటికి మంచినీరు ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటారని సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. అలాగే వరదలు ఎప్పుడు వచ్చినా, మనకి ఎర్రకాలువ ఎప్పుడు వచ్చినా ఈ గ్రామంలో ముందుగా ముంపు గురవుతుంది, ఈ గ్రామంలో వ్యవసాయం దెబ్బతింటుంది, ఈ గ్రామంలో రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు మొన్న కూడా అలాగే ఈ గ్రామం ముందుగా ముంపు గురై ఏ వర్షాకాలంలో అయినా సరే తుఫాన్ వచ్చినా చిన్న వరద వచ్చినా ఈ గ్రామంలో వరద వస్తున్నటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితి నుంచి కూడా ఈ గ్రామానికి వరద నీరు రాకుండా చేసే విధంగా కూడా చర్యలు తీసుకుని ఇక్కడ ఉన్నటువంటి వైఆర్ కాలువకు సంబంధించి రిపేర్ పనులు కానీ అక్కడ గోడ కట్టడం కానీ ఇవన్నీ కూడా చేసే విధంగా కూడా చర్యలు తీసుకుని దువ్వ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి జీవన ప్రమాణాలు మెరుగయ్యే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తున్నా. మన నియోజకవర్గంలో అన్ని గ్రామాలు, అన్ని పట్టణంలో కూడా అన్ని రకాలుగాను కూడా అభివృద్ధిని, సంక్షేమాన్ని కూడా ఈరోజు ముఖ్యంగా ప్రజలందరికీ కూడా చేరువ చేసి ఒక మంచి ప్రభుత్వం ఈరోజు ఎన్నుకున్నందుకు మీరందరూ కూడా సంతోషపడే విధంగా పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు మీరందరూ కూడా చూశారు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, అక్కడ మోడీ గారి సహకారంతో గత 100 రోజులుగా ఏ విధంగా కష్టపడుతున్నారో మనందరం కూడా చూసాం. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే 5 సంతకాలు పెట్టారు, పెన్షన్లు పెంచారు. గతంలో 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ ని ఏప్రిల్ నెల నుంచే 4,000 రూపాయలు చేసి జూలై నెలలో 7,000 రూపాయలు మీ అందరికీ కూడా పెన్షన్ అందించడం జరిగింది. ఆ రోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు 1,000 రూపాయలు పెన్షన్ పెంచడానికి 4 సంవత్సరాలు తీసుకున్నాడు. 250 రూపాయలు చొప్పున పెంచాడు. పెంచుకుంటూ పోతాం పెన్షన్ అని చెప్పాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే ఒక నెల లోపే 4 నెలల పెన్షన్ కలిపి 4,000 రూపాయలు ప్రతి నెల కూడా పెంచారు. అదేవిధంగా దివ్యాంగులకి 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ ని 6,000 రూపాయలు చేశారు. కొంతమందికి 15,000 రూపాయలు వస్తుంది, 10,000 రూపాయలు వస్తుంది. ఈ విధంగా దివ్యాంగులకి 6,000 రూపాయల నుంచి 15,000 రూపాయలు కూడా వచ్చే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం పెన్షన్లు అందిస్తుంది. అలాగే మన గ్రామంలో రైతాంగానికి పొలాలు ఎక్కువ ఉన్నాయి, వ్యవసాయం మీద ఆధారపడినటువంటి పరిస్థితి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొచ్చాడు. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా మన పొలాలు పాస్ పుస్తకాల మీద జగన్ గారు బొమ్మలు వేసుకున్నాడు. మీ అందరికీ కూడా తెలుసు, జగన్ గారు బొమ్మలు వేసుకున్నాడు, సర్వేలు చేశాడు. పాస్ పుస్తకాలన్నీ కూడా ఇది వరకు పాస్ పుస్తకం మీద రాజముద్ర ఉండేది. ఆ రాజముద్ర తీసేసి పాస్ పుస్తకం మీద జగన్ గారు బొమ్మలు వేసుకుని ఆయన మన భూములు తాకట్టు పెట్టే దురాలోచనతో ఆ రోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొస్తే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చిన విధంగా ప్రభుత్వం వచ్చినటువంటి నెల రోజుల్లోపే మొదటి అసెంబ్లీ సమావేశాల్లో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేసే చట్టాన్ని కూడా తీసుకొచ్చారని మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా మన పొలం మనకు చెందింది, మన భూమి మనకు చెందింది. ఆ భూమి పాసు పుస్తకం మీద ఎవరి బొమ్మ పెట్టడానికి వీలు లేదు, కేవలం ప్రభుత్వం యొక్క రాజముద్రే ఉండాలని చంద్రబాబు నాయుడు గారు.